Praise the lord. బైబిల్లో దేవునితో విశ్వాసంగా ఉన్న వారి గురించి తెలుసుకుందాం. నోవా గారు. మనకు బైబిల్లో ఆదికాండము ఐదవ అధ్యాయము నోవా గారు దేవునితో విశ్వాసము గురించి తెలుసుకుందాం. భూమి మీద ఉన్న మానవులు చాలా పాపములు చేసి దేవునికి దూరమైనందుకు దేవుడు చాలా చింతించెను. చెడు పనులు చెయ్యాలన్న ఆలోచనలోనే ఉండేవారు. దేవునికి కోపము వచ్చి, నేను సృజించిన ఈ భూమి అంతటిని, మానవ జాతిని, జంతువులను అంతటిని కానరాకుండా తుడిచివేయాలని అనుకొనెను. కానీ నోవా గారు మాత్రము దేవునికి కృపకు పాత్రుడయ్యెను. నోవా గారు చాలా నీతిమంతుడు. వారి కాలములో మచ్చలేని వారిగా దేవునకు సహచరుడై జీవించెను. నోవా గారికి షేము, హాము, యాఫెతు అని ముగ్గురు కుమారులు ఉండెను. ఆదికాండము ఆరో అధ్యాయము పదకొండో వచనం నుంచి. దేవుడు నోవాతో ఇట్లనెను, ఈ మానవులకు చివరి గడియలు సమీపించినవి, నీవు ఒక ఓడను కట్టుము అని చెప్పెను. నోవా గారు దేవుని మాటలకు విధేయుడై ఓడను నిర్మించడం మొదలుపెట్టెను. ఆ ఓడలో ఎన్ని గదులు కట్టవలెనో, ఆ ఓడ ఎంత పొడవు వెడల్పుగా నిలో చెప్పెను. నోవా గారు ఆ ప్రకారముగానే ఓడను నిర్మించెను. అప్పుడు నోవా గారు అక్కడ జనులతో, ఈ భూమి నాశనమగుచున్నది, మీరు ఈ పాప మీ పాపములను ఒప్పుకొని దేవుని వైపు మరలి రండు అని హెచ్చరించెను. కానీ వారందరూ ఆ మాటలకు నవ్వి హేళనగా మాట్లాడిరి. ఓడ నిర్మించబడిన తర్వాత నోవా గారు వారి కుటుంబము ఓడలోనికి వెళ్ళిరి. అలానే నీతో పాటు బ్రతికి ఉండుటకు ప్రతి జాతి ప్రాణులను రెండేసి చొప్పున ఓడలోనికి కొనిరమ్ము అనెను. అన్ని రకముల జంతువులను, ప్రాకెడు పురుగులను తీసుకువెళ్ళమని అనెను. వారు తినుటకు ఆహారమును నిల్వ చేసుకోమనెను. నోవా గారు ఓడను ఎక్కిన తర్వాత ఆ ప్రదేశమంతటా జల ప్రళయము.
నాశనమయ్యెను. నోవా గారు ఓడలోను కూడా దేవునికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ విశ్వాసముగా ప్రార్థన చేసెను. వారు వారి కుటుంబము రో విశ్వాసపూర్వకముగా ప్రార్థనలో ఉండి రక్షింపబడెను. కొన్ని దినములు అయిన తర్వాత నోవా గారు నీరు తగ్గినదా లేదా అని తెలుసుకొనెను. నూట యాభై రోజుల తర్వాత నీరు తగ్గినది. ఏడవ నెల పదిహేడవ రోజున అరారాతులోనున్న కొండ కొమ్మన నిలిచెను. నలభై రోజుల తర్వాత నోవా గారు కిటికీని తెరచి నీరు తగ్గినదా లేదా అని ఒక కాకిని పంపెను. తర్వాత ఒక పావురమును పంపెను. ఆ పావురము మరలా తిరిగి నోవా గారి వద్దకు వచ్చెను. మళ్ళీ ఏడు రోజుల తర్వాత పావురమును పంపెను. అది కొత్తగా త్రుంచిన ఒలీవ చెట్టును తీసుకొని వచ్చెను. మరలా ఏడు రోజులు ఆగి మళ్ళీ పావురమును పంపెను. అది తిరిగి రాకుండెను. భూమి మీద నీరు లేదని తెలుసుకొనెను. నోవా వారి కుటుంబము జంతువులను ఓడ నుంచి బయటకు వచ్చెను. ఓడ నుంచి బయటకు వచ్చిన తర్వాత నోవా గారు దేవునికి ఒక బలిపీఠమును నిర్మించెను. కృతజ్ఞతాపూర్వకముగా బలిని అర్పించెను. ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి. మీతో ఒడంబడిక చేసుకొనుచున్నాను. మరలా ఇంకెప్పుడు ప్రాణులు జలమయమున సమసిపోవు. భూమిని నాశనము చేయు నీటి ముప్పు తిరిగి ఎన్నడూనూ రాదు. తరతరముల దాకా నాకు మీకు మీతో పాటున్న ఈ ప్రాణులకు నడుమ ఈ ఒడంబడిక గుర్తు ఉంచుచున్నాను. నాకు భూమికి నడుమ ఉన్న ఒడంబడికకు గుర్తుగా మేఘములలో రంగుల ఇంద్రధనుస్సును ఉంచుచున్నాను. నేను మబ్బులతో నేలను కంపించినప్పుడు మేఘములలో నా విల్లు కనబడెను. అప్పుడు నాకు మీకు ప్రతి ప్రాణికి నడుమ నేను చేసిన ఈ ఒడంబడికను గుర్తు చేసుకొందును. తిరిగి ఎన్నడూను జలములు పొంగి ప్రాణములు నాశనము చెయ్యును. ధనస్సును మేఘములలో ఉండును. దానిని చూచినప్పుడు నాకు భూమి మీద జీవరాశికి నడుమ ఉన్న శాశ్వత నిబంధనను గుర్తు చేసుకొందును అనెను. దేవుడు నోవాతో, నాకు భూమి మీదున్న ప్రాణులకు నడుమ ఉన్న ఒడంబడిక గుర్తు ఇదియే అనెను.
నోవా గారు దేని వలన రక్షింపబడ్డారు? విశ్వాసము వలన నీతిమంతుడు వలె జీవించడము ద్వారా దేవునికి ఇష్టుడయ్యెను. మన క్రైస్తవుల జీవితంలో ఒక గొప్ప ఆయుధము ఉంది, అది ప్రార్థన. నోవా గారి వలె వారి కుటుంబము విశ్వాసపూర్వకముగా ప్రార్థనలో సమయము గడిపినందున రక్షింపబడెను. మనము కూడా నోవా గారి వలె విశ్వాసముగా ప్రార్థన చేస్తే మన జీవితంలో కూడా ఎన్నో గొప్ప కార్యాలను చూస్తాము.